Welcome to Citizen Force News. Navi Mumbai వేదికగా ఘనంగా జరిగిన ఐసీసీ మహిళల వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో భారత అమ్మాయిలు చరిత్ర సృష్టించారు. నలభై ఏడు ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ తొలిసారి ప్రపంచ కప్ ను గెలుచుకుని దేశానికి గర్వకారణమయ్యారు. harmanpreet kaur నాయకత్వంలోని భారత జట్టు దక్షిణాఫ్రికాపై యాభై రెండు పరుగుల తేడాతో అద్భుత విజయాన్ని నమోదు చేసి ప్రపంచ విజేతగా నిలిచింది. రెండుసార్లు తుదిమెట్టుపై తడబడిన భారత్ మూడో ప్రయత్నంలో జగజ్జేతగా అవతరించింది. టాస్ ఓడిన భారత జట్టు తొలుత బ్యాటింగ్ చేసింది. నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు చేసింది. shefali verma ఎనభై ఏడు పరుగులు, deepti sharma యాభై ఎనిమిది పరుగులు అద్భుతంగా ఆడి భారత ఇన్నింగ్స్ ను నిలబెట్టారు. స్మృతి మంధాన, హర్మన్ ప్రీత్ కూడా విలువైన రన్స్ చేశారు. దక్షిణాఫ్రికా రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ కు దిగగా నలభై ఐదు పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల నలభై ఆరు పరుగులకే ఆల్అవుట్ అయింది. కెప్టెన్ లారా వోల్వార్ట్ వంద పరుగులు ఒంటరి పోరాటం చేసినా ఇతరులు పెద్దగా రాణించలేదు. భారత బౌలర్లలో deepti sharma ఐదు వికెట్లు తీయగా shefali verma రెండు వికెట్లు పడగొట్టింది. తెలుగు అమ్మాయి శ్రీచరణి ఒక వికెట్ తీసి కీలక పాత్ర పోషించింది. దక్షిణాఫ్రికా ఓపెనర్లు యాభై ఒక్క పరుగుల భాగస్వామ్యంతో మంచి ఆరంభం ఇచ్చారు. అయితే అమన్జోత్ కౌర్ అద్భుతమైన త్రోతో తజ్మిన్ ను రన్అట్ చేయడం మ్యాచ్ లో కీలక మలుపుగా మారింది. తరువాత శ్రీచరణి బోష్ ను అవుట్ చేయడంతో సఫారీ జట్టు ఒత్తిడిలోకి వెళ్ళింది. వోల్వార్ట్, సునేలూస్ జోడీ ప్రయత్నించిన షెఫాలీ వేగంగా రెండు వికెట్లు తీసి భారత్ ను ముందంజలో ఉంచింది. చివర్లో deepti sharma తన స్పిన్ మాంత్రికతతో వరుస వికెట్లు తీయడం ద్వారా భారత్ విజయం ఖాయం చేసింది. చివరి వికెట్ పడగానే నవీ ముంబై మైదానం సంబరాల సముద్రంగా మారింది. భారత జట్టు ఆటగాళ్లు ఆనందాశ్రువులతో ట్రోఫీని ఎత్తిపట్టారు. ఈ చారిత్రాత్మక క్షణం కోసం ఏళ్ల తరబడి ఎదురు చూసిన అభిమానులు ఆనంద బాష్పాలు చిందించారు. ప్లేయర్ ఆఫ్ the match అవార్డును shefali verma గెలుచుకోగా ప్లేయర్ ఆఫ్ the tournament అవార్డును deepti sharma కైవసం చేసుకుంది. అద్భుత ప్రదర్శనతో రాణించిన deepti sharma పురుషులు, మహిళల ప్రపంచ కప్ల చరిత్రలో ఒకే ఎడిషన్లో రెండు వందలకు పైగా పరుగులు, ఇరవైకి పైగా వికెట్లు సాధించిన మొట్టమొదటి క్రీడాకారిణిగా నిలిచింది. దీంతో ప్రపంచ క్రికెట్లో సరికొత్త రికార్డు సెట్ చేసింది. బౌలింగ్ లో ప్రత్యర్థులను ముప్పు తిప్పలు పెట్టిన దీప్తి కీలకమైన ఫైనల్లో దక్షిణాఫ్రికా బ్యాటింగ్ ఆర్డర్ను కుప్పకూల్చింది. ఫైనల్ మ్యాచ్ లో ఏకంగా ఐదు వికెట్లు తీసి దక్షిణాఫ్రికాను కట్టడి చేసింది. ప్రపంచ ఛాంపియన్ గా నిలిచిన టీమిండియాకు భారీ ప్రైజ్ మనీ లభించింది. కప్ గెలిచిన హర్మన్ సేన ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు నజరానాగా గెలుచుకున్నారు. టోర్నీలో రన్నరప్ గా నిలిచిన సౌత్ ఆఫ్రికాకు ఇరవై కోట్ల రూపాయలు ప్రైజ్ మనీ దక్కింది. ఈ టోర్నీలో దక్షిణాఫ్రికా కెప్టెన్ లారా వోల్వార్ట్ అత్యధిక పరుగులు సాధించిన బ్యాటర్ గా నిలిచింది. తొమ్మిది ఇన్నింగ్సుల్లో మొత్తం ఐదు వందల డెబ్బై ఒక్క పరుగులు సాధించగా ఇందులో రెండు సెంచరీలు, మూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. సెమీఫైనల్, ఫైనల్ మ్యాచ్ల్లో వరుసగా సెంచరీలు చేసిన లారా తన జట్టును విశ్వ విజేతగా నిలబెట్టేందుకు విఫలయత్నం చేసింది. ఈ ప్రతిష్టాత్మకమైన వరల్డ్ కప్ లో ఫైనల్ కు చేరడం దక్షిణాఫ్రికాకు ఇదే తొలిసారి. సౌత్ ఆఫ్రికా మహిళా క్రికెట్లో ఇది చారిత్రాత్మక ఘట్టంగా చెప్పుకోవచ్చు. ఇక వరల్డ్ కప్ గెలుచుకుని చరిత్ర సృష్టించిన మహిళల జట్టుకు బీసీసీఐ యాభై ఒక్క కోట్ల రూపాయల భారీ ప్రైజ్ మనీ ప్రకటించింది. ఇందులో ఆటగాళ్లు, కోచ్లు, సిబ్బంది అందరికీ ప్రోత్సాహక బహుమతులు ఉన్నాయి. ఈ విజయంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఎక్స్ వేదికగా స్పందిస్తూ భారత అమ్మాయిలు చరిత్ర సృష్టించారు, దేశం గర్వపడే విజయం సాధించారు అని పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ట్వీట్ చేస్తూ మహిళల అసమాన ప్రతిభకు ఇది తగిన ఫలితం. ఈ విజయం మహిళా క్రికెట్ను కొత్త ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది, భవిష్యత్ తరాలకు ప్రేరణగా నిలుస్తుంది అని అన్నారు. ఈ విజయం భారత మహిళా క్రికెట్ చరిత్రలో సువర్ణాధ్యాయంగా నిలిచిపోనుంది. ఎన్నో దశాబ్దాలుగా ఊరిస్తున్న కల నెరవేరింది. హర్మన్ ప్రీత్ బృందం ప్రపంచానికి భారత స్త్రీ శక్తిని చూపించింది. వారి అద్భుత ప్రదర్శనతో భారత అమ్మాయిలు ప్రపంచాన్ని గెలవగలరు అని నిరూపించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సిటిజన్ ఫోర్స్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.